మేతకి మేతకి ఈరోజు ఏ ఊరు పోయిండు అనేవి?
యా ఊరు నీది? ఎవరు?
మాది ఇక్కడ ఐదేనా?
అడుగు పోతాయి, ఎక్కడ పోతాయి? ఆయరికి పోతాయి.
కాదు, ఏ ఊరికి పోయిండ మేతకు అంటున్నా. ఎక్కడిక్కడ ఇక్కడ ఐదు చుట్టుపక్కల పోయిండ్రా మేతకి?
యాభై రూపాయలు మేరల్ని ఇంకెక్కడ పోతాయి?
పొద్దున్న ఎన్ని గంటలకు పోతారన్నా?
ఏమమ్మా అడిగేదానికి సమాధానం చెప్తుంది లోకల్ అంతా.
పొద్దున అంతా లోకల్కే.
పొద్దున్న ఎన్ని గంటలకు పోయిండ్రన్నా? ఇక్కడ ఐదు చుట్టుపక్కలకే పోయిండ్రి.
పది గంటలకి
పొద్దున్న పది గంటలకు పోతారా? సాయంత్రం ఎన్ని గంటలకు వస్తారు?
అయ్యి ఆరు
ఆరు గంటలకి.
ఆడగా పెద్ద మందిని తీపు, పెద్ద మంది అన్నీ చెప్పి
అన్నీ చెప్తాడు సార్ అతనైతే.
కొంచెం ఉండు, ఒకసారి అన్నీ కట్టేసినాక.
అతనే ముస్తదారు, అన్నీ అతనివే,
మొత్తం ఒకటే సైడే పోయినా ఇవి?
అన్నీ అతనివే. పోతులూరే
కాదు, మొత్తం ఒకటే సైడే పోయినా మేతకి ఇవి?
అన్నీ ఒక సైడే.
ఏంటి అయింది?
రెండు రెండు భాగాలు పోతాయి.
రెండు భాగాలు పోయినా ఈరోజు?
ఏ రెండు పోతాయి.
రెండు
ఈరోజు మొత్తం ఒకటే చెంపనే పోయినా ఏమన్నా?
ఈ రోజు అయితే ఒకరి మనుషులు తక్కువ ఉందానికి ఒకటే చెంపవే.
ఒకటే చెంపనే పోయినరు. అయితే ఎంతమంది ఉండ్రి ఈరోజు మేతకి తీసుకోవడానికి?
రోజు పది మంది, పన్నెండు మంది, ఎనిమిది మంది.
ఎంత వచ్చింది అట్లా.
ఎట్లా
ఈరోజు ఎంతమంది ఉండ్రి?
ఈరోజు ఆరు మంది, ఈడ ఇద్దరు, ఎనిమిది మంది.
ఆరు మందే ఉండ్రా? ఎనిమిది మంది. దానివల్ల ఇంకా అంతా ఒకటే సైడే తీసుకొని పోయినారా ఆవులన్నీ?
ఏ.
ఏమన్నా దూడలు ఇన్నాయా కొత్తగా ఏమన్నా ఇప్పుడు
ఆడ నాలుగు ఐదు ఉన్నాయి చూడు చిన్నవి.
ఇన్నాయా దూడలు?
అవి ఉన్నాయి, నాలుగు ఐదు ఉన్నాయి.
ఈరోజు ఆరు మందే ఉంటారా ఇన్ని ఆవులకి?
ఏ ఎనిమిది మంది
ఎనిమిది మంది ఉంటారా? రోజు ఎంతమంది ఉంటుండ్రి?
రోజు పది మంది, పన్నెండు మంది, తొమ్మిది.
మిగతా వాళ్ళు ఎక్కడ పోయినారు ఈరోజు?
ఈరోజు బంద్ అయినారు. అక్కడిక్కడ దేవుళ్ళ పోనీకి అక్కడిక్కడ బంద్ అయినారు.
రాలేదా ఈరోజు అయితే? మళ్ళీ రేపు వస్తారేం కదా వాళ్ళు.
రేపు వస్తారు. రేపు వచ్చే దాంట్లో ఇల్లు ఒకటి బంద్ కావచ్చు, రావచ్చు.
మళ్ళీ వీళ్ళు కూడా బంద్ కావచ్చు రేపు కూడా.
వాడు వస్తాడు, వాడు పోతాడు, అతను వద్దు పో.
ఏమైనా కుట్లు పడినాయా ఇప్పుడు?
కొట్లు మామూలుగా లేవు,
ఏమైనా రోగాలు వచ్చినాయా ఒక ఆవు కన్నా?
లేవు లేవు,
అన్నీ మంచిగానే ఉన్నాయి ఈ సంవత్సరం ఇప్పుడు.
అన్నీ బాగున్నాయి. సంవత్సరం కాదు, ఇప్పుడు బాగున్నాయి.
ఇప్పుడు బాగున్నాయి.
సంవత్సరం నుంచి కాదు. ఆడ అయ్యేది అతను.
చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు అయితే ఇక్కడ అన్ని మూడు వందల యాభై ఆవులు అయితే ఒకటే సైడ్ తీసుకుని పోయారంట ఈరోజు. వాళ్ళు వాళ్ళు మనుషులు లేనందుకు ఈరోజు తక్కువ ఉన్నారంట ఫ్రెండ్స్. వీటిని చూసుకోవడానికి డైలీ పది మంది అయితే పది పన్నెండు మంది అయితే ఉంటుంటారంట ఇంతకుముందు. ఇప్పుడు ఈరోజు ప్రజెంట్గా అయితే ఎనిమిది మంది ఉన్నందుకు మొత్తం మూడు వందల యాభై ఆవులు అయితే మొత్తం ఒకటే సైడు తీసుకోవడం అయితే మేతకి జరిగింది ఈరోజు. తీసుకొని వచ్చినారు. ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది టైం అయితే. ఇప్పుడు తీసుకొని వచ్చి కట్టేస్తున్నారు వాళ్ళ ఇక్కడ ఆవులన్నిటినీ.
నేను అక్కడ పోని ఇక్కడ వచ్చింది.
ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఎలాంటి రోగాలు అయితే ఆవులకైతే రాలేదని అయితే వీళ్ళు చెప్తున్నారు. అన్నీ మంచిగానే ఉన్నాయి ఆవులు, ఎలాంటి రోగాలకైతే గురి కాలేదని అయితే రైతు చెప్తున్నారు. డైలీ ఎక్కడున్న ఆవులు అక్కడే కట్టేస్తారా ఇవి?
నేను ఎక్కడ ఉన్నావు అక్కడనే
మార్చారా ఒకసారి కూడా ఇవి?
మార్సం
ఎక్కడున్న ఆవులు అక్కడే కట్టేస్తారు రోజు.
ఒక తలకే
ఇప్పుడు ఇంకా పొద్దున ఇటు ఇప్పుడు ఇడిస్తే మళ్ళీ సాయంత్రం మళ్ళీ దీనికే కట్టేయాల.
దీనికే కట్టేలా
మీకు ఎట్లా ఐడియా ఉంటుందన్న ఈడనే కట్టేయాలన్నది అలవాటు అయిందా రోజు?
అలవాటు అవుతుంది మాకు వచ్చినప్పుడు అలవాటు అవుతుంది. తాళ్ళు గుర్తుపడతాము,
ఆవులు ఉన్నాయి, ఇన్నోటి ఆవులు ఉన్నాయి కదా, ఇదే ఆవే ఇక్కడే కట్టేయాలి కదా పొద్దున మీకు ఎట్లా ఐడియా ఉంటుంది అది?
గుర్తుపడతాము ఆవులని.
డైలీ అలవాటు అయిందా మీకు ఇంకా రోజు కట్టేసి కట్టేసి?
అలవాటైంది.
ఈరోజు ఎనిమిది మందే ఉండరంట కదా మేపడానికి.
నువ్వు లేదు తక్కువ ఎలా మనుషులు.
ఎనిమిది మంది ఉండరు, ఆయనకి ఆరు మంది ఈడ ఇద్దరు.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం ఒక ఉప్పల ఉప్పల గ్రామానికి చెందిన ఒక తాత దగ్గర అయితే మనం ఉన్నాం ఫ్రెండ్స్. ఆయనకి మూడు వందల యాభై ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పొద్దున తొమ్మిది గంటలకైతే పోయినావు అవి, ఇప్పుడు సాయంత్రం ఫైవ్ థర్టీ ఐదున్నర అవుతుంది ఫ్రెండ్స్. ఇవి ఈ సమయానికి అయితే అవి ఆవులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఆవులు డైలీ అయితే ఇక్కడే కట్టేస్తారు ఫ్రెండ్స్ వాళ్ళు అయితే. చూస్తున్నారు కదా ఈ ప్రదేశంలో అయితే వాళ్ళు కట్టేయడం అయితే జరుగుతుంది. ఆవులు చూస్తున్నారు ఫ్రెండ్స్, పొద్దున తొమ్మిది గంటలకు పోయి ఈ టైంకి అయితే వస్తున్నవి. సాయంత్రం ఐదున్నరకి ఇక్కడే కట్టేస్తారు, ఇక్కడే కట్టేస్తారు వాళ్ళు అయితే. మూడు వందల యాభై ఆవులను అయితే ఇక్కడ కట్టడం అయితే జరుగుతుంది. డైలీ ఇక్కడే కట్టేస్తారు. పొద్దున తొమ్మిది గంటలకు మళ్ళా వాళ్ళు మేతకైతే తీసుకొని పోతారు వీళ్ళ ఆవుల్ని. చూస్తున్నారు ఫ్రెండ్స్, అక్కడైతే వస్తున్న ఆవులు ఇక్కడ కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. అవి అడవికి వెళ్ళి ఇప్పుడే వస్తున్నాయి ఫ్రెండ్స్ ఐదున్నరకి ఇక్కడ.
చిన్న ఆవులు, ఆవు దూడలు, పెద్దవి అన్నీ అయితే ఇక్కడ రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వీటి గురించి అయితే మరిన్ని విషయాలు అయితే మనము ఈ ఆవుల యజమాని అయితే మనం అడిగి మరిన్ని విషయాలు అయితే మనం అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీటికి ఈ వాతావరణానికి ఈ వర్షాకాలంలో ఎలాంటి రోగాలు రోగాలు వచ్చినవి, మళ్ళీ ఏమన్నా వీటికి ఏమైనా వ్యాధులు వచ్చినావా అనే దాని గురించి మనం అయితే అడిగి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం మనము. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఈ విధంగా అయితే సాయంత్రం పూట అవి వాళ్ళ చిన్న దూడలు అయితే ఆవు పాలు తాగుతున్నాయి ఫ్రెండ్స్. అవి అయితే ఇప్పుడు ప్రజెంట్గా అయితే చూస్తున్నారు కదా, ఆవులు సాయంత్రానికి అయితే ఆవులు మొత్తం వీళ్ళైతే పిండర్ పిండరంట ఫ్రెండ్స్. ఇవి ఆవులను అయితే ఆవులకి పాలు అయితే వాళ్ళు ఓన్లీ ఏమైనా అవసరం ఉంటే టీ టీ చేసుకోవడానికి కానీ దానికి ఒకటి ఉపయోగిస్తారంట. మిగతా వాళ్ళకైతే మొత్తం దూడలకే ఇడిచిపెడతారంట పాలు అయితే. వాళ్ళు ఈ పాలు అయితే అమ్మరంట ఫ్రెండ్స్, ఇవి మొత్తం దూడలకే ఇడిచిపెడతారంట. ఏమైనా అవసరం ఉంటే వాళ్ళ వాళ్ళు ఏమైనా వాళ్ళ అవసరాలకైతే పిండుకొని అయితే వాడుకుంటారంట పాలని, వీటి పాలని. ఇంకా మిగతావి అయితే మొత్తం ఇంకా దూడలకైతే ఇడిచిపెడతారంట. మొత్తం దూడలు బలంగా ఉండడానికి వాటికి మొత్తానికైతే ఇడిచిపెడతారంట వాళ్ళు పాలు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే మళ్ళీ వన్ వీక్ వారం అయిందంట ఫ్రెండ్స్. ఈయన మస్తు తెల్లగా మస్తు ఉంది ఫ్రెండ్స్. ఇదైతే వారం అయిందంటే ఈయన. చూస్తున్నారు ఫ్రెండ్స్, అదే దూడ ఫ్రెండ్, అదే దూడ పెద్దది కూడా పెద్ద ఆవు అయితే అది కూడా ఫ్రెండ్స్, అది దానిదే అది దూడ. వారం అవుతుందంట ఈయన. చూస్తున్నారు ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్ దూడ అయితే ఇది ప్రజెంట్గా తెల్లగా మస్తుంది. ఇవి ఇవి ఆవులు వచ్చేసి అయితే Ongole జాతికి సంబంధించింది ఫ్రెండ్స్. ఇవి ఆవులు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎంత ఎంత మంచిగా ఉన్నాయో ఆవులు అయితే. ఇది Ongole జాతికి సంబంధించింది ఆవులు అయితే ఇవి. చూస్తున్నారు ఫ్రెండ్స్, అక్కడ చూస్తున్నారు కదా, అది కూడా ఇప్పుడు టెన్ డేస్ అవుతుంది అన్నట్టు ఫ్రెండ్స్. అది కూడా ఈయన ఇదెన్ని రోజులు అయిందన్న? ఈయన
వారమైంది.
వారమైంది. అది కూడా మొత్తం పాలు మొత్తం దానికి కడిచి పెడతారా? ఇంకా
దానికే
దూడలు కడిచి పెడతారు మొత్తం.
చూడనికే
వాడుకోరా వీళ్ళు పాలు ఏమన్నా? మొత్తం దూడలకే ఇంకా అన్నీ.
చూడనికే
ఎన్ని రోజుల వరకు పెడతారు అన్న ఇక్కడ దూడల్ని? అంటే అడవిలోకి ఎన్ని రోజుల వరకు తీసుకొని పోతారు? అడవికి
రెండు నెలలు
రెండు నెలల వరకు ఇక్కడే ఉండి తర్వాత తీసుకుపోతారా ఇవి?
దా దా దా.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే రెండు నెలల వరకు అయితే ఇక్కడే గుడిసె దగ్గర కట్టేసుకుంటారు అంటే ఇంటి దగ్గర పెట్టుకొని తర్వాత రెండు నెలల తర్వాత అయితే దీన్ని అడవికి అయితే తీసుకొని పోతారంట ఇవి మేతకు. రెండు నెలల వరకు ఇంకా ఇక్కడే ఉంటుంది ఇంక ఇంటి దగ్గర ఇది.
గోపిది గోపిది అది ఇది. దా దా దా.
దీనిదే ఫ్రెండ్స్ ఇదైతే దూడ.
బొరబగాండ్లు ఈమె బొరబగాండ్లు ఇక్కడ ఆగండి పోయి.